అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో fish fry అండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఈ విధంగా ఒకసారి చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక వెల్లుల్లిపాయ గడ్డ మొత్తం తీసుకున్నానండి. తీసుకొని ఇలా ఒలిచిపెట్టుకున్నాను. కొద్దిగా సాజీరా, కొద్దిగా మిరియాలు, ఒక రెండు ఇలాచి, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, నల్ల ఇలాచి, జాపత్రి ఇవి తీసుకున్నానండి. తీసుకొని వీటన్నింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో కరివేపాకు ఫ్రెష్ది వేసుకోండి. వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ కొర్రమీన్ చేపలు ఇలా సన్నగా కట్ చేపించానండి. అర కేజీ తీసుకున్నాను. ఇలా తీసుకుని మంచిగా నీట్గా కడిగి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో రుచి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఒకటిన్నర టీ స్పూన్ కారం పొడి వేసాను. మీరు తినే కారాన్ని బట్టి కారం పొడి వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఉప్పు కారం పొడి మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ ఒక రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. ఒక వన్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక అర చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. ఇందులో నిమ్మరసం ఎక్కువ పిండుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఈ నిమ్మరసం మాత్రం స్కిప్ చేయకండి, వేసుకోండి, చాలా బాగుంటుంది ఇది వేసుకోవటం వల్ల. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూను బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూను శనగపిండి వేసుకోవాలి. ఇది మంచిగా ఈ మసాలాలంతా ఆ ముక్కలకి కోటయ్యేటట్టు ఇవి రెండు పిండిలు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఇందులో వేసుకోవాలి. ఈ పిండిలు ఎక్కువ వేసుకోకండి, మరి పైన మసాలా అనేది ఎక్కువ అయిపోతుంది. వేసుకున్న తర్వాత ఒక టూ టీ స్పూను ఆవాల నూనె వేస్తున్నానండి. మీరు మామూలు నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆవాల నూనె వేస్తున్నాను, మస్టర్డ్ ఆయిల్ వేస్తున్నానండి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్లు ఇలా చేతిలో కొద్ది కొద్దిగా నీళ్లు తీసుకుంటూ ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు చూసుకుంటూ కలుపుకోవాలి. లేదా మీరు ఈ నీళ్ళకు బదులు ఎగ్ అయినా వేసుకోవచ్చు, లేదా పెరుగైనా వేసుకోవచ్చు అండి. నేనైతే నీళ్లు వేసే కలుపుతున్నాను. ఒక టూ టీ స్పూన్ వరకు పట్టినాయి నాకు నీళ్ళు. ఇలా మొత్తం ముక్కలకి మసాలా అంతా పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయినా పక్కన పెడితే రుచి చాలా బాగుంటుందండి. నేనైతే ఒక వన్ అవర్ పాటు పెట్టాను పక్కకి. లేదా మీరు మ్యారినేట్ చేసుకొని నైట్ మ్యారినేట్ చేసుకొని మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా మ్యా మార్నింగ్ మ్యారినేట్ చేసుకొని నైట్ అయినా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయిలో నూనె వేడి చేసుకొని ఫస్ట్ నూనెలో వేయించి చూపిస్తున్నానండి. రెండు విధాలుగా చూపిస్తున్నాను.
ఇలా నూనెలో వేయించుకోవటం వల్ల క్రిస్పీగా వస్తాయి ఈ ఫిష్ ఫ్రై అనేటివి, చాలా బాగుంటాయి. ఇలా చేయటం వల్ల నూనె కూడా ఎక్కువ పీల్చుకోదండి. ఇలా మంచిగా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత పైన క్రిస్పీగా చక్కగా ఫ్రై అయిన చూడండి. ఈ విధంగా అయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదా డీప్ ఫ్రై వద్దనుకునే వాళ్ళకు కూడా శాలో ఫ్రై కూడా చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే చాలా బాగుంటాయి, ఎక్కువ నూనె పీల్చుకోదండి డీప్ ఫ్రై అయినా కానీ. లేదా మీకు డీప్ ఫ్రై వద్దనుకుంటే ఇలా శాలో ఫ్రై ఒక ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్లు నూనె వేస్తున్నాను. వేసుకొని ఈ చేప ముక్కల్ని ఇలా పెట్టుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మీ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగైతే తొందరగా కుక్ అవుతుంది, చక్కగా ఫ్రై అవుతుందండి. అన్ని ఇలా పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలాగైనా కానీ డీప్ ఫ్రై అయినా కానీ సేమ్ ఆయిల్ పడుతుందండి, ఎక్కువేం ఆయిల్ పట్టదు డీప్ ఫ్రైకి అయినా కానీ. మీరు అలా వద్దనుకుంటే ఇలా చేసుకోవచ్చు. నేను కొన్ని అలాగా చేశాను, కొన్ని ఇలా చేశానండి. మీరు ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. చూడండి చక్కగా వేగిపోయినాయి. ఇవి చేప ముక్కలే కాబట్టి తొందరగానే వేగిపోతాయి. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. చూడండి ఇవి డీప్ ఫ్రై చేసినవి క్రిస్పీగా ఉంటాయండి. ఈ విధంగా అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా అయినా ట్రై చేయొచ్చు, లేదా మీరు అలా వద్దు అనుకుంటే ఇలా శాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇది నంచుకోవటానికి కానీ ఈ విధంగానే స్నాక్గా కానీ చూడండి అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు. డీప్ ఫ్రై చేసినవి కూడా ఆయిల్ అసలు పీల్చుకోలేదండి. రెండు విధాలుగా ఏ విధంగా అయినా కానీ చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.